ఈ వచ్చే ఇగురు బాగా వస్తుంది.
వచ్చే ఇరు కొద్దిగా 5 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అయింది కొట్టి ఇప్పుడు అద్వైత? బాగా వస్తుంది ఇప్పుడు వచ్చే ఇగురు మంచిగా వస్తుంది. పురుగు మొత్తం పోయిందా?
పురుగు పోయేది.
పురుగు పోయింది. ఒక్కసారి చూడండి. అద్వైత వచ్చేసి సిపాయి అండి. ఆంజనేయులు గారు వచ్చేసి దీనికి ఎన్ని రోజుల మొక్క ఇది?
నెల రోజుల మొక్క.
నీకు బుట్ట కూడా మంచిగా కడుతుంది చూసినారా? ఒక్కసారి కిందంగా చూడ. ఎన్నో డోసు? రెండో డోసు కొట్టినారా దీనికి?
రెండో డోసే.
సెకండ్ డోస్ అండి ఇది. వచ్చేసి ఆంజనేయులు రెండో డోసు కొట్టిండు దీనికి. సిపాయి అద్వైత కొట్టడం వల్ల అద్వైత వచ్చేసి telladoma, pachadoma, nalli, పేనుబంక, త్రిప్సు, మైట్స్, పురుగు అన్నిటికీ ఒకటే మంది అండి ఇది. ఒకసారి గుర్తుంచుకోండి మిరప రైతులు. ప్లస్ నీకు మొక్క కూడా బుట్ట కట్టుకుంటూ వచ్చింది. అంతకుముందుకు ఎట్లుండే? ఇట్లుండేనా?
అంతకుముందు చక్కగా ఉండేది, ఇంత ఇంత లేదు ఇగురు.
ఇంత లేదా? ఎదుగుదల కూడా వచ్చిందా? బుట్ట కట్టిందా మొక్క?
ఎదుగుదల వచ్చింది.
మంచిగా బుట్ట కట్టింది.
కొట్టినాడు ఇంత లేదు చేను.
కొట్టినా ఇంత లేదు. బొబ్బర ఎక్కువ వస్తుందండి ఇప్పుడు. ఎర్రనల్లి బాగా అటాక్ అవుతుంది. ఎర్రనల్లికి కానీ దోమకు కానీ అద్వైత బాగా పనిచేస్తుందండి. ఆంజనేయులు గారు కొట్టిరు, మీరు చూసినారు కదా. మనం ఇప్పుడు ఈ చేలోనే ఉన్నాం, ఆంజనేయులు గారు చేలోనే ఉన్నాము. నువ్వు మొక్క మంచి ఇగురు వచ్చింది. సిపాయి అద్వైత రెండు కలిపి కొట్టడం వల్ల నీకు ఆంజనేయులు గారు మంచిగా ముడత అధిగమించుండు. పురుగు కూడా పోయింది. పురుగు దోమ నల్లికి ఒకటి అద్వైత ఒకటే కొట్టిండు, దాంతోపాటు సిపాయి కలిపి కొట్టుకున్నాడు. 40 గ్రాముల సిపాయి ప్లస్ అద్వైత నీకు నీట్గా వచ్చింది మొక్క, ఎదుగుదల బాగా వచ్చింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే బుట్ట కట్టిందండి మొక్క, బాగా బుట్ట కట్టింది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం నల్గొండ జిల్లా చందంపేట మండలం పెద్దమూల గ్రామం అంటే చీత్రాల ఏరియాలోకి వచ్చినామండి. వచ్చేసి రైతు ఆంజనేయులు ఎన్ని ఎకరాల సాగు చేస్తున్నాడు మిరపతోట అండి. మిరపతోటకి ఏమేమి కొట్టినాడు మందులు తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు బాగా ముడత వస్తుందండి. ముడతకు ఎన్ని మందులు కొట్టినా క్లియర్ అవుతలేదు. ప్లస్ పురుగు, ముడత, దోమ అన్నీ ఉండే ఏ విధంగా అధిగమించు. నమస్తే ఆంజనేయులు.
నమస్తే.
నమస్తే అండి. ఎన్ని ఎకరాలు వేసినావు?
ఎకరం వేసినాడు.
ఎకరా వేసినావా? ఎకరంలో ఏమేమి కొట్టినావు మందులు?
ఈ ఒకసారి మోనో ఎక్స్ప్రే స్ప్రే చేసిన ఫస్ట్, తర్వాత అద్వైత సిపాయి, ఈ రెండు
ఫస్ట్ సేము ఓకే. అద్వైత సిపాయి రెండు కొట్టినావా? అంటే ఏముండే అంటే మోనో ఎస్పెట్ కొట్టిన తర్వాత ముందు ఏముండే అంటే మోనో ఎస్పెట్ తర్వాత
అంతకుముందు కొంచెం లైట్గా ముడుతున్నది.
దీనికి ముడత తర్వాత
అది కొట్టినాక కొంచెం రకంగా పోయింది మోనోకు.
ఏది మోనోకు, తర్వాత ముడత ఎక్కువైందా?
మళ్ళీ తర్వాత ఎక్కువైంది, ముడత ఎక్కువైంది. ముడత ఎక్కువ కాగానే మళ్ళీ ఈ రెండు కొట్టినా.
ఓకే, ముడత ఈ రెండు కొట్టినావా? దాంతోపాటు ఇంకేముండే ముడత ఇంకేముండే?
పురుగు ఉండేది, పురుగు కూడా బాగానే ఉంది.
పురుగు బాగుండే నాన్న? అవును, ఎక్కువ అనిపిస్తుంది. మొత్తం కొన్ని ఏరియాలలో మొత్తం ఆకులు మొత్తం తినేసింది.
పురుగు తిన్నది, పురుగు బాగా తిన్నది.
అవునవును. పురుగు, దోమ, నల్లి మూడు ఉండడంలో ముడత బాగా వచ్చింది.
ముడత మూడు.
ఏమేమి కొట్టినావు ఇప్పుడు?
ఈ అద్వైత సిపాయి
అద్వైత వచ్చినావా? ఓకే, అగ్రిషన్ కంపెనీ అండి అద్వైత. అద్వైత వచ్చేసి ఎకరానికి ఎన్ని, ఇదంతా మొత్తం విస్తీర్ణం ఎకరం.
ఎకరం.
అద్వైత సిపాయి అండి, అగ్రిషన్ కంపెనీ. ఇది కూడా అగ్రిషన్ కంపెనీ సిపాయి అండి. వచ్చేసి అద్వైత. ఇది ఎన్ని గ్రాములు? ఇది అద్వై ఇది ఎన్ని గ్రాములు?
40 గ్రాములు.
40 గ్రాములు ఒక ఎకరానికా? 40 గ్రాములు ఒక ఎకరానికి అండి ఇది. అద్వైత వచ్చేసి 250 ml ఒక ఎకరానికి. ఈ రెండు కలిపి కొట్టిండంట ఆంజనేయులు. ఒకసారి చెట్టు కూడా చూద్దాము ఎట్లుండే అంతకుముందుకు ఎట్లుండే ఒకసారి చూపి ఆంజనేయులు. ఇది చెట్టు ఇది బుట్ట కూడా కడుతుంది చూసారా?
ఇట్లా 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 ఉండేది ముడత, ఇట్లా ఇట్లా ముడుతున్నది, ఈ రకంగా ముడుతున్నది.
మంచిగా నీట్గా కూర్చోండి. ఓకే ఓకే, ఈ రకంగా ముడుతున్నానా ఒక్కసారి? ఓకే ఓకే ఓకే, ముడత బాగుండే కదా.
ముడత బాగా
ఓకే ఓకే, ఈ వచ్చే ఇగురు బాగా వస్తుంది.
వచ్చే ఇరు కొద్దిగా 5 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అయింది కొట్టి ఇప్పుడు అద్వైత? బాగా వస్తుంది ఇప్పుడు వచ్చే ఇగురు మంచిగా వస్తుంది. పురుగు మొత్తం పోయిందా?
పురుగు పోయేది.
పురుగు పోయింది. ఒక్కసారి చూడండి. అద్వైత వచ్చేసి సిపాయి అండి. ఆంజనేయులు గారు వచ్చేసి దీనికి ఎన్ని రోజుల మొక్క ఇది?
నెల రోజుల మొక్క.
నీకు బుట్ట కూడా మంచిగా కడుతుంది చూసినారా? ఒక్కసారి కిందంగా చూడ.
ఎన్నో డోసు? రెండో డోసు కొట్టినారా దీనికి?
రెండో డోసే.
సెకండ్ డోస్ అండి ఇది. వచ్చేసి ఆంజనేయులు రెండో డోసు కొట్టిండి దీనికి. సిపాయి అద్వైత కొట్టడం వల్ల అద్వైత వచ్చేసి telladoma, pachadoma, nalli, పేనుబంక, త్రిప్సు, మైట్స్, పురుగు అన్నిటికీ ఒకటే మంది అండి ఇది. ఒకసారి గుర్తుంచుకోండి మిరప రైతులు. ప్లస్ నీకు మొక్క కూడా బుట్ట కట్టుకుంటూ వచ్చింది. అంతకుముందుకు ఎట్లుండే? ఇట్లుండేనా?
అంతకుముందు చక్కగా ఉండేది, ఇంత ఇంత లేదు ఎగురు.
ఇంత లేదా? ఎదుగుదల కూడా వచ్చిందా? బుట్ట కట్టిందా మొక్క?
ఎదుగుదల వచ్చింది.
మంచిగా బుట్ట కట్టింది.
కొట్టినాడు ఇంత లేదు.
కొట్టినా ఇంత లేదు. ఓకే, కొద్దిగా ఉన్నది. వచ్చే ఎగురు బాగా వస్తుంది. కింద ముడత బాగా పట్టినట్టుంది ఇంతకుముందు. ఓకే ఓకే ఓకే. అయితే మీరు ఈ ఇప్పుడు ఉన్నాయా ఈ ఈ కలర్ వస్తే మంచి హెల్దీ ఉన్న మొక్క ఒక్కసారి చూపించండి. ఒక్కసారి ఈ కలర్ వస్తుంది కదా కనుపుల మధ్య, నీకు బ్రాంచెస్ చూడు ఎంత బాగుందో. బుట్ట కడుతుంది చూసిన మొక్క మంచిగా మంచి బుట్ట కడుతుంది. ఓకే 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 సరే. ఇప్పుడు ఇది ఎన్ని రోజులైంది కొట్టి మీకు? ఇప్పుడు 5 రోజులు అవుతుందా?
5 రోజులు అవుతుంది.
5 రోజులకు మంచిగా అంటే గమనించినావా, అంటే తేడా వచ్చిందా? పురుగు కానీ పురుగు అంటే మామూలుగా నీకు ఎట్లా అనిపించింది?
తేడా ఏం రాలే,
నీకు మంచిగా అనిపించిందా?
మంచిగానే అనిపించింది.
పురుగు పోయిందా?
పురుగు పోయింది.
పురుగు పోయింది. దోమ nalli నీకు ఇగురు మంచిగా అనిపిస్తుంది ఇది కొట్టడం వల్ల?
వచ్చింది.
ఓకే, రెండో డోసు కొట్టినావు ఇప్పుడు అంతే.
రెండో డోసు 5 రోజులు అయింది.
ఎన్ని రోజులు అయింది కూడా? 5 రోజులు అయింది కదా. ఆ మోనోకు దీనికి ఎంతమంది తేడా వచ్చింది? తేడా అంటే మధ్యలో ఎంత అంటే నీకు ఎట్లా అనిపించింది ఇది కొట్టడం వల్ల?
కొద్ది ఇది కొట్టడం వల్ల బాగానే ఉంది.
ఓకే ఓకే ఆంజనేయులు గారు ఇంత లేదు.
మొక్క ఇంత పెరగలేదు కొట్టినప్పుడు.
ఓకే, తెలుసు కదండి. ఇప్పుడు చూశారు కదా మీరు మిరప రైతులు చూసండి, బొబ్బర ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు ఎర్రనల్లి బాగా అటాక్ అవుతుంది. ఎర్రనల్లికి కానీ దోమకు కానీ అద్వైత బాగా పనిచేస్తుందండి. ఆంజనేయులు గారు కొట్టిరు, మీరు చూసారు కదా. మనం ఇప్పుడు ఈ చేలోనే ఉన్నాం, ఆంజనేయులు గారు చేలోనే ఉన్నాము. నువ్వు మొక్క మంచి ఇగురు వచ్చింది. సిపాయి అద్వైత రెండు కలిపి కొట్టడం వల్ల నీకు ఆంజనేయులు గారు మంచిగా ముడత అధిగమించిండు. పురుగు కూడా పోయింది. పురుగు దోమ నల్లికి ఒకటి అద్వైత ఒకటే కొట్టిండు, దాంతోపాటు సిపాయి కలిపి కొట్టుకున్నాడు. 40 గ్రాములు సిపాయి ప్లస్ అద్వైత నీకు నీట్గా వచ్చింది మొక్క, ఎదుగుదల బాగా వచ్చింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే బుట్ట కట్టిందండి మొక్క, బాగా బుట్ట కట్టింది. రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారండి. ఇప్పుడు చిన్న మొక్క కూడా బొబ్బర ఎక్కువ వస్తుంది వేరే ఏరియాలల్లో. ఒకటే బొబ్బరి ఏరియాకి అంటే telladoma వల్లనే బొబ్బర రాదండి, అనేక రకాల వల్ల నీకు ముడత ఎక్కువ వస్తుందండి. అంటే మీరు నాటేటప్పుడు వేరు వ్యవస్థ బాగా చూసుకుంటారు. ముందు కింద వేరు వ్యవస్థ ఎంత బలంగా ఉంటేనే నీకు బొబ్బరి రాకుండా ఉంటుంది మొక్క. పైన మందులు కొట్టినా కూడా బాగా పనిచేస్తాయండి. కింద వేర్లు పెట్టేటప్పుడు మీరు వంచి పెట్టకండి, ఇట్లా వేర్లు ఎంత వేరు ఉంటే అంత బొక్క వేసి అందులో నాటండి మొక్కని. అట్లయితేనే మొక్క వేరు వ్యవస్థ తొందరగా ఏనుకుంటుంది, నీకు బొబ్బరి రాకుండా అవుతుంది. మీకు కూడా చెప్తున్నాను, ఎప్పుడైనా పెట్టినప్పుడు మొక్క లోపలికి అంటే ఏరు ఎంత ఉంటే అంత పెట్టాలి బొక్క. మీరు మొక్క వచ్చే ఏరు ఇట్లా పెట్టినాం అనుకో, మలిచి పెట్టొద్దు.
అట్లా మలిచి పెట్టొద్దు.
మలిచి పెడితే నీకు తొందరగా రోగాలు పడుతుంది. నువ్వు మందులు కొట్టినా కూడా పనిచేయవు. మలిచి పెట్టకుండా మంచి ఎంతవరకు ఉంటే అంతవరకు బొక్క పెట్టి పెడితే మంచి రిజల్ట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మీరు కూడా చెప్తున్నాండి, మీరు సెకండ్ డోస్ కానీ మూడో డోసు కూడా కొట్టుకోవచ్చు. ఇది మీరు ఇంతకుముందుకు 2 డోసులు మూడో డోసు కొట్టుకున్నా కూడా ఇది ఎన్నో డోసు నాలుగో డోసు కూడా కొట్టుకోవచ్చు అండి. అద్వైత సిపాయి రెండు కలిపి కొట్టడం వల్ల మాత్రం మంచిగా ఉందని చెప్తున్నాడు అండి. మీకు ముడత మాత్రం మంచి క్లియర్ అవుతుంది, ఎదుగుదల బాగా వస్తుంది. బ్రాంచెస్ కూడా మీరు చూస్తున్నారు కదా, బుట్ట కట్టడం ఎంత మంచి బుట్ట కట్టిందో. ఈ రెండు కట్టుకోవడం బుట్ట కొడుతుంది, ప్లస్ నీకు ఎదుగుదల వస్తుంది. పై ముడత కింద ముడత రెండింటికి పనిచేస్తుంది అండి. ఇది రెండింటికి పనిచేస్తుంది, ప్లస్ ఎదుగుదల బాగుంటుంది. చాలా రోజులు కూడా రాకుండా ఆగుతుంది. కొన్ని ఏరియా అంటే కొన్ని 2-3 రోజులకే మళ్ళీ 5 రోజులకు 10 రోజులకు కొట్టాలి. కానీ ఇది అవసరం లేదండి, 10-15 రోజులు దాకా కొట్టాల్సిన అవసరం లేదు అద్వైత కొట్టడం వల్ల. మీరు 10 నెలల తోటలోనే ఉన్నాం మనం చెప్తున్నాం, 10 నెలల మాటలే విన్నాం కదా. ఇంతకుముందు బాగా ముడుతుండే, ఇప్పుడు మంచి క్లియర్ అయింది అంటున్నాడు. ఇంతకుముందు బాగా ఎక్కువ అయిపోయింది, ముందు మందులు కొట్టినాక వేరే మందులు కొడితే ఎక్కువ అయిపోయింది. కానీ ఇది కొట్టడం వల్ల మళ్ళీ యథాస్థితికి వచ్చింది. ఇప్పుడు వచ్చే ఎగురు మంచిగా వస్తుందని చెప్తున్నాడు అండి.